శ్రీ శ్రీ చెంచు మహాలక్ష్మి chenchamma thalli Shri Lakshmi Narasimhaswamy స్వయంభుగా వెలిసిన శ్రీ కాటూరి గ్రామంలో అమ్మవారికి లాలిపాట. లాలిపాడబోయమ్మ లాలిపాడము, పర్వతాల చెంచమ్మకి లాలిపాడము. లాలిపాడబోయమ్మ లాలిపాయము, పాలపొల్లు చెంచమ్మకి లాలిపాడము. లాలిపాడబోయమ్మ లాలిపాలము, పాలపొల్లు చెంచమ్మకి లాలిపాడము. లాలిపాడబోయమ్మ లాలిపాడము, ఉంగరాల చెంచమ్మకి లాలిపాడము. లాలిపాడబోయమ్మ లాలిపాడము, వానగిరి చెంచమ్మకి లాలిపాడము. లాలిపాడబోయమ్మ లాలిపాడము, సముద్రాల చెల్లమ్మకి లాలిపాడము. అపర్వతాల చెంచులకి లాలిపాడము, దేవగిరి చెంచులకి లాలిపాడము, భూదేవ చెంచులకి లాలిపాడము. లాలిపాడమోయమ్మ లాలిపాడము, ఉగ్రాల నరసింహ లాలిపాడము. లాలిపాడమోయమ్మ లాలిపాడము, యాదగిరి నరసింహకి లాలిపాడము. లాలిపాడబోయమ్మ లాలిపాడము, ఉగ్రాల చెంచమ్మకి లాలిపాడము, పర్వతాల చెంచమ్మకి లాలిపాడము. లాలిపాడమోయమ్మ లాలిపాడము, వానగిరి చెంచమ్మకి లాలిపాడము. పాలమాలే సిరిమల్లెలో పాలపళ్ళు కొయ్యాలమ్మ, పాలపళ్ళు కొయ్యాలమ్మా, మీరు పల్లకీలో రావాలమ్మా. ఓహో ఓహో చెంచమ్మ, నీ పాల పళ్ళు మీరు కొయ్యలేదా, పగడా పళ్ళు మీరు కోయలేదా? కోచి కోచి మీ ఒడల్ల వెచ్చుకొని కోలాటలాడారు ఓలాల. నాదారాయి సయ్యాటలారాయి. అమ్మ మా అమ్మగారు ఆదిలక్ష్మి అమ్మగారు, నీకేమి కావాలమ్మ చెంచువారిమి? పాల పళ్ళు కావాలమ్మ చెంచువారిమి, కలిగ పళ్ళు కావాలమ్మ చెంచువారిమి, ఊటు పళ్ళు కావాలమ్మ చెంచువారిమి, బోయి పళ్ళు కావాలమ్మ చెంచువారిమి, నిమ్మటాయలు కావాలమ్మ చెంచువారిమి. చెంచువారు ఓయమ్మ చెంచువారిమి, నీకు పాల పళ్ళు తేవాలమ్మ చెంచువారిమి. పాలమాలే సిరిమల్లలో పాల పళ్ళు కొయ్యాలమ్మా. చిన్ని చిన్ని బొమ్మలే చెంచమ్మకే, చిన్నారి బొమ్మలే చెంచమ్మకే, చిన్ని చిన్ని గాజులే చెంచమ్మకే, చిన్నారి గాజులే చెంచమ్మకి, చిన్ని చిన్ని బొమ్మలే చెంచమ్మకి, చిన్నారి బొమ్మలే చెంచమ్మకి, చిన్ని చిన్ని బుట్టులే చెంచమ్మకి, చిన్నారి బుట్టులే చెంచమ్మకి, చిన్ని చిన్ని పట్టిలే చెంచమ్మకి, చిన్నారి పట్టిలే చెంచమ్మకి, చిన్ని చిన్ని బొమ్మలే చెంచమ్మకి, చిన్నారి బొమ్మలే చెంచమ్మకి. ఇది అమ్మవారికి సల్ల దీవెన పాటన.